Hello friends, good morning. నేను శ్రీనివాస్ వడ్డేమాను. సో ఈరోజు సెకండ్ డే దుబాయ్లో దుబాయ్ మాల్కి వచ్చాము. దుబాయ్ మాల్ అంటే ఎక్కడో కాదండి, మన దుబాయ్లో tallest tower so Burj Khalifa ఉంది కదా, సో బుర్జ్ ఖలీఫా పక్కనే ఉంటుంది. సో ఒక్కసారి బుర్జ్ ఖలీఫా మీకు చూపిస్తా చూడండి. సో ఇది బుర్జ్ ఖలీఫా. సో నిజంగా వీళ్ళు ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ అంటే, సో నిజంగా ఈ దుబాయ్ మాల్ అనేది వరల్డ్లోనే సెకండ్ ప్లేస్లో ఉందంట. ఒకటి ఇరాన్లో ఉందంట, ఇరాన్ మాల్ అని. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఏదైతే ఉందో ఇది దుబాయ్ మాల్. ఈ దుబాయ్ మాల్ 4 ఫ్లోర్స్ ఉంటుంది. సో నాకు తెలిసి ఎన్ని ఎకరాలు ఉంటుందో, నాకు తెలిసి 100 ఎకరాలు ఉంటుందో 200 ఎకరాలు ఉంటుందో నాకు అంత ఐడియా కూడా లేదు. సో అంతకంటే పెద్దది, ఇంకా నేను ఎంత చెప్తా అంతకంటే పెద్దది. సో నిజంగా అసలు వీళ్ళ ఆర్కిటెక్చర్కి వీళ్ళు అద్భుతం అంటే అద్భుతం. సో ఇప్పుడు ఇక్కడ లేజర్ షో, వాటర్ షో ఉంటుంది. సో అది చూద్దామని, అలానే దుబాయ్ షాపింగ్ చేద్దామని వచ్చాము. So we are very very happy and full excited also. So చూడండి బుర్జ్ ఖలీఫా. సో మిస్ అవ్వద్దు లీడర్స్, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎవ్వరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే అంత అద్భుతమైన ట్రిప్స్ మన వెస్టీజ్ అందిస్తూ ఉంది. Don't miss the opportunity. So thank you, wish you well, thank you.